ఏంటండి అంటే నేను ఈ మాట ఎందుకు చదివించానంటే, కూనివాని వారి మొర్రలంటండి దేవునికి ఏం చేస్తున్నాయంట? వినపడుతుంది. ఇప్పుడు చూడండి, మీరు ఎంతో కష్టపడి దేవునికని పట్టుకొచ్చి ఇచ్చినవి అవి సరైన రీతిలో దేవుని కొరకు వాడబడకపోతే మీరు పడిన ప్రయాసం ఉందో చూసారా, ఆ ప్రయాస ఎవరికి మొరపెడుతుందట? దేవునికి. పని రోజంతా కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని తెచ్చిన ఈ డబ్బులు నా సోకు కొరకు, నేను తినేటానికో లేకపోతే వేరే వేరే చేసుకుంటానికో వినియోగించాను అనుకోండి, ఆ మొర్ర, ఆ కష్టం ఎవరి దగ్గర మొరపెడుతుందట? దే అది చెబుతూ ఉంది దేవుని వాక్యం. కాబట్టి ప్రియులారా, కాబట్టి సోకు కొరకులు తినేటి కొరకు కాదు, కానీ దేవుని మందిరము కొరకు, ఆ పని కొరకు ఆ డబ్బులను ఏం చేయాలి? ఉపయోగ వినియోగించాలి. అలాగ వినియోగించినప్పుడు ఆ మొర్ర దేవుని దగ్గర మొర్ర పెట్టినప్పుడు ఆ ప్రతిఫలం కనపడుతుంది. చూడండి, నేను.